మేష రాశి వారు ఉగాది తర్వాత కుక్కకి ఇదొకటి తినిపించండి చాలు, మీరు కోరుకున్న కోరికలు అన్నీ తీరడం ఖాయం. కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి అయితే సంపాదిస్తారనే చెప్పాలి. అసలు మేష రాశి వారు ఉగాది తర్వాత కుక్కకి ఏది తినిపిస్తే వీరి యొక్క కోరికలు తీరుతాయి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అసలు మేషరాశి వారు కుక్కకి ఏ ఒకటి తినిపిస్తే వీరి యొక్క కోరికలు తీరుతాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే మేషరాశి వారికి చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా మేషరాశి వారికి చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా వ్యాపార రీత్యా కూడా అయితే గతంలో నుంచి ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారో మేషరాశి వారు ఆ ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వీరు చేసిన నూతన వ్యాపార ఒప్పందాలు అయితే మాత్రం విజయవంతం అవుతాయనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసే కొత్త వ్యాపార ఒప్పందాల్లో అయితే లాభదాయకమైన ఒప్పందాలు అనేవి కూడా అధిక మొత్తంలో అయితే కుదురుతాయనే చెప్పాలి. అయితే వీటన్నిటి ద్వారా కూడా అయితే మీరు చాలా వరకు మంచి లాభాలను అయితే పొందుకుంటారనే చెప్పాలి. అయితే పాత వ్యాపారాలు కూడా చాలా వరకు ఈ సమయంలో అయితే అభివృద్ధిలోకి అయితే వస్తాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీకు వ్యాపార భాగస్వాములు కూడా కొత్త వ్యాపార భాగస్వాములు కూడా లభించేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. పాత వ్యాపార భాగస్వామితో విభేదాలు రావడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసిన ప్రతి దాంట్లోనూ కూడా అయితే విజయవంతంగా అయితే ముందుకు వెళ్తూ మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు అభివృద్ధిలోకి అయితే తీసుకువెళ్ళబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా విజయవంతం అవుతాయని చెప్పవచ్చు. విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం చాలా అయితే అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి మేషరాశి వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో ఉద్యోగరీత్యా చాలా మంచి సమయం అయితే మేషరాశి వారికి ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగపరంగా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందని చెప్పాలి. సహ ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మేషరాశికి చెందిన వారికి ఉద్యోగ స్థలంలో మార్పు కోరుకునే వారికి ఉద్యోగ మార్పిడి అనేది కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే అదనపు బాధ్యతలు కూడా అప్పగించేటువంటి అవకాశాలు అయితే చాలా వరకు అధిక మొత్తంలో ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార రీత్యా కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగ రీత్యా కూడా చాలా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన పరిస్థితులన్నీ కూడా అయితే మెరుగుపడతాయనే చెప్పాలి. గతంలో నుంచి ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయం పరంగా అయితే మీరు చేసే వ్యాపారాల్లోనూ ఉద్యోగాల్లోనూ అయితే ప్రమోషన్ అవకాశాల ద్వారా లేదా కొత్త ఒప్పందాలు కుదరడం ద్వారా అయితే మీకు మంచి లాభాలు అయితే పొందుతారనే చెప్పాలి. ఇలా అన్ని విధాలుగాను కూడా మీకు మంచి లాభాలు అయితే అందుకుంటారనే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో మేషరాశి వారికి చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఏవైతే కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకున్నారో వాటన్నిటి ద్వారా ఒత్తిడి అనేది పెరగడంతో మీరు మీ కుటుంబ సభ్యులతో అయితే కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. వీటి వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య అభిప్రాయ భేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మేషరాశికి చెందిన వారికి వారి తల్లిదండ్రుల విషయంలో మాత్రం చాలా అంటే చాలా మంచి శుభవార్త అయితే వినబోతున్నారనే చెప్పవచ్చు. అయితే వారి తల్లిదండ్రులు గతంలో నుంచి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో అయితే క్రమక్రమంగా తగ్గుతాయనే చెప్పుకోవాలి. అలాగే వారి ఆశీస్సులు మీకు మార్గదర్శకత్వంగా అయితే లభించి మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా వరకు ప్రశాంతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా అయితే ప్రశాంతవంతమైన వాతావరణం మీ యొక్క ఇంట్లో నెలకొంటుందనే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే చాలా వరకు ఆనందంగా అయితే వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. గతంలో నుంచి ఏవైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ సభ్యుల ఆమోదన అనేది కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పాలి. వివాహాది శుభకార్యాలు కూడా అయితే మేషరాశి వారి ఇంటిలో జరగబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే మేషరాశి వారు వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే మేషరాశి వారికి చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేషరాశి వారికి ఉగాది తర్వాత కుక్కకి ఇది ఒకటి తినిపించండి చాలు, మీ కోరికలు తీరడం ఖాయం, కూర్చుని తిన్న తరగని ఆస్తి అయితే సంపాదిస్తారని చెప్పాం కదా. అయితే కుక్కకి ఏ ఒక్కటి తినిపిస్తే మేషరాశి వారి యొక్క జీవితం మారబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఉగాది తర్వాత మేషరాశి వారు కుక్కకి రొట్టెలు తినిపించడం ద్వారా అయితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం అయితే చాలా వరకు మారుతుందనే చెప్పాలి. అంతేకాకుండా కుక్కకి రొట్టెలు తినిపించడం ద్వారా మీ యొక్క ఆరోగ్యపరమైన జీవితం కానీ ఆర్థికపరమైన జీవితం కానీ అన్ని విధాలుగాను కూడా చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. చూసారు కదా, అసలు మేష రాశి వారికి ఉగాది తర్వాత కుక్కకి ఏ ఒకటి తినిపిస్తే మీరు కోరుకున్న కోరికలు తీరతాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.